బ్లాక్ డ్రెస్ లో వచ్చి మాతో నిరసనలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్. అట్లీస్ట్ మా ఆవేదన మీరన్నా అర్థం చేసుకున్నారు సార్. మా ఆవేదన మీరు అర్థం చేసుకున్నారు సార్.
ప్లీజ్ కూర్చో, ప్లీజ్
సార్, మా ఆవేదన అర్థం చేసుకున్నారు సార్. సార్, ఒకసారి గౌరవనీయులు సత్యమ్మ గారి మైక్.
ప్లీజ్ మీరు కూర్చోండి. సభ స్టార్ట్ చేద్దాం. All papers are laid on the table of the house. LA minister గారు,
ఒక్క నిమిషం, మీరు అడగండి. గవర్నమెంట్ బిల్ తీసుకుంటారు.
గవర్నమెంట్ బిల్ తీసుకుందామా?
సార్, నేను గౌరవనీయులు స్పీకర్ గారికి, గౌరవ శాసనసభ్యులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ఒక్క నిమిషం, చదువు.
ప్రతిపక్షాలకు సంబంధించిన శాసనసభ్యులకు కూడా మనవి చేస్తూ ఉన్నాము. ఇది రాష్ట్రానికి సంబంధించిన యువత, వారి భవిష్యత్తు ఈరోజు గొప్ప మానవ వనరులుగా ఎదగాలని రాష్ట్రం ఒక ఆలోచన చేస్తూ ఉన్న సందర్భంలో మీ ఆలోచనలు, మీ అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఓ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడానికి ఒక బిల్లును సభ ముందట పేస్తా ఉన్నాం అధ్యక్ష. దయచేసి నేను టీఆర్ఎస్కు సంబంధించిన గౌరవ శాసనసభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఇది ప్రత్యేకంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన యువత భవిష్యత్తుకు సంబంధించిన అంశం అధ్యక్ష. ఈ యువతకు సంబంధించిన వారి నైపుణ్యాన్ని పెంచే ఆలోచన భాగంలో ఒక ముఖ్యమైన నిర్ణయం ఆలోచన చేసిన నేపథ్యంలో వారి సహకారాన్ని కోరుతా ఉన్నాం. రాష్ట్రానికి సంబంధించి దాదాపు 30 లక్షల మంది నిరుద్యోగ యువత వేచి చూస్తూ ఉన్న సమయం, ఆ సమయాన్ని మనం కూడా దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. దయచేసి మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. This is నేను వారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. వారికి sir, let the house be in order అధ్యక్ష.